అందరికీ నమస్కారం అండి. అనుకోని ప్రేమ కథకు స్వాగతం. ఈ కథను పూర్తిగా వినిన తర్వాత మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరిక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. ఆ నగరంలో ఉన్న ఒక పెద్ద అపార్ట్మెంట్. ఆ అపార్ట్మెంటులో అందరూ మధ్యతరగతి కుటుంబానికి చెందిన వారే ఉంటారు. ఆ అపార్ట్మెంటులో ఉన్న ఒక బ్లాక్ తూర్పు దిశగా ఉండి లేలేత సూర్యకిరణాలు తిన్నగా ఆ గది వైపుగా ప్రసరిస్తూ మంచంపై లూజ్ హెయిర్, పాలరంగు ఛాయతో గులాబీ రేకుల రంగులాంటి పెదవులు కలిగి ఉన్న నిద్రపోతూ ఉన్న అమ్మాయిపై పడతాయి. ఆ కిరణాలు ఆమె ముఖాన్ని తాకటంతో నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. ఛాయా, కుమారి ఛాయాదేవి మన హీరోయిన్. ఇదిగో వేడి నీరు త్రాగటానికి టేబుల్పై పెడుతున్నాను అంటుంది యమున. ఛాయ వాళ్ళ అమ్మగారు. ఏంటో ఈ పిల్ల ఈ నవలలు చదివి చదివి కట్టుకున్న భర్తని, పుట్టిన పిల్లలను కూడా మర్చిపోతుందేమో భవిష్యత్తులో అని అనుకుంటూ ఆమె ఆ నవలలను తీసి పుస్తకాల ర్యాక్లో భద్రపరుస్తుంది. ఇక మన ఛాయా విషయానికి వస్తే ఆమె పూర్తి పేరు కుమారి ఛాయాదేవి. ఒక పెద్ద నగరంలో ఒక అపార్ట్మెంటులో తన కుటుంబంతో కలిసి అద్దెకు ఉంటుంది. ఆమె తండ్రి ప్రసాద్ ఒక సాధారణ కార్మికుడు. తల్లి యమున గృహిణి. ఛాయాకి తమ్ముడు గిరి, చెల్లెలు శిరీష, సిరి కూడా ఉన్నారు. అన్నట్టు మర్చిపోయాను, ఛాయాకి వాళ్ళ నాన్నమ్మ సుగుణమ్మ కూడా ఉంది. నిద్రలేచి టేబుల్పై యమున పెట్టిన హాట్ వాటర్ గ్లాసును తీసుకుని హాలులోకి వస్తుంది. ఆ ప్రక్కనే డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చుని కూరగాయలు తరుగుతున్న సుగుణమ్మ గారిని గమనించిన ఛాయ, గుడ్ మార్నింగ్ నాన్నమ్మ అంటుంది. ఓ ఛాయ, లేచావా? ఇంకా చీకటిగానే ఉంది అనుకున్నానే అంటుంది. నాన్నమ్మ, నువ్వు ఎప్పుడు అంతే, సూర్యుడు ఎప్పుడో వచ్చేశాడు. అవునా ఛాయ, నా కంటికి ఇంకా చీకటిగానే ఉన్నట్లు అనిపిస్తుంది అంటూ నవ్వుతుంది సుగుణమ్మగారు.
అయినా ముందు ఇది చెప్పు, ఈరోజు ఏం చెయ్యాలనుకుంటున్నావు అంటుంది. నేను ఈరోజు కూడా ఉద్యోగం కోసం వెతకాలనుకుంటున్నాను నాన్నమ్మ అంటుంది. ఉద్యోగమా? ఏం నాన్నమ్మ అంత డౌట్ పడుతున్నావు అంటుంది ఛాయ చేతిలో ఉన్న గ్లాసులోని వేడి నీరు త్రాగుతూ. ఆ ఏం లేదు, మొన్ననే కదే ఒక ఇంటర్వ్యూకి వెళ్ళావు, ఇప్పటికది ఏ నలభైయోవ ఇంటర్వ్యూనో కదా అంటూ ఆట పట్టిస్తుంది సుగుణమ్మగారు. ఏంటి నానమ్మ నువ్వు పొద్దు పొద్దున్నే నన్ను ఏడిపిస్తున్నావు అంటుంది ఛాయ. మరి కాకపోతే ఏంటి ఛాయ, నీకు ఉద్యోగం ఎందుకు? నీకు పెళ్లి చేసి పంపించేస్తే సరిపోతుంది కదా అంటుంది సుగుణమ్మగారు. నాన్నమ్మ మళ్ళీ మొదలుపెట్టావా? నేను ఉద్యోగం చేయాలనుకుంటున్నాను, నా కాళ్ల మీద నేను నిలబడాలనుకుంటున్నాను. అదే కాకుండా నాన్నకు కూడా ఆర్థికంగా సహాయపడాలి అనుకుంటున్నా అంటుంది. నీ కాళ్ల మీద నువ్వు నిలబడటం నాకిష్టం లేదు ఛాయా, నువ్వు నా ప్రక్కన ఉంటే చాలు అంటుంది సుగుణమ్మగారు. నాన్నమ్మ దయచేసి నన్ను అర్థం చేసుకో. సరే సరే నీ ఇష్టం, కానీ ఉద్యోగం దొరకకపోతే నన్ను నిందించకు. తప్పకుండా నాన్నమ్మ అంటుంది ఛాయ. సరే ఇక వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, మీ అమ్మ ఈరోజు జీడిపప్పు ఉప్మా చేసింది తిందువు అంటుంది. నిజంగానా? Thank you అమ్మా అంటూ వంటగదిలో ఉన్న యమునకు వినిపించేలా చెబుతుంది. నీకు కూడా చాలా thank you నాన్నమ్మ, నువ్వు చాలా మంచిదానివి అంటుంది ఛాయ కూర్చున్న సుగుణమ్మగారి భుజాలపై చేతులు వేసి. ఆ అవును ఛాయ, నేను మంచిదాన్ని కాబట్టే నువ్వు నా మాట వినటం లేదు. నాన్నమ్మ ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతుంది ఛాయ. సరే సరే వెళ్ళు అంటుంది సుగుణమ్మగారు. ఫ్రెష్ అయి వచ్చి టిఫిన్ తింటూ టీవీ ఆన్ చేసిన ఛాయాకు ఒక ప్రకటన కనిపిస్తుంది. ప్రముఖ ఆదిత్య గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి అర్జెంటుగా డేటా ఎంట్రీ వర్క్ చెయ్యటంలో పూర్తి అవగాహన ఉన్న ఎంప్లాయ్ కావలెను అని. అనుకోని ప్రేమ కథ కొనసాగుతుంది. కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా కథ ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.